జెన్యున్గా చెప్పండి.
ప్రాక్ వీడియో అయితే కాదు కదా, టెస్ట్ చేపించి నువ్వు మజాక్ చేయకు.
కాదు కాదు కాదు, మజాక్ ఏం లేదన్న.
ప్రాక్.
స్పైసీగా ఉంది, పీసుల క్వాలిటీ ఉంది.
ఓకే ఓకే ఉందా?
తెలంగాణలో అంటే అందరు స్పైసీగానే అంటారు బ్రో, స్పైసీ సెలెక్ట్ చేసుకుంటారు.
ఓకే.
స్పైసీగా కూడా ఉంది.
మేము ఏమనుకుంటామో అని చెప్పి మీరు రివ్యూ మాత్రము ఏమి ఇవ్వకండి. మీకు నచ్చిన రివ్యూ చెప్పండి, మీకు ఎట్లా అనిపించిందో రియల్గా చెప్పండి.
రియల్లీ రియల్లీ టేస్ట్ అయితే it's fine.
Hello friends, welcome back to our channel live life lifestyle 999. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? ఈరోజు సండే. సో మన ఇంట్లో సండే స్పెషల్ నేను ఏం చేస్తున్నా అంటే చికెన్ పులావ్ చేస్తున్నా. ఎట్లా చేస్తున్నా అనేది చూసేద్దాం. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? సో మన చికెన్ పులావ్ కోసము ఆనియన్స్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. ఇక మసాలా విషయానికి వస్తే ఇగో లవంగాలు, స్టార్ అనీసు, ఇది దాల్చిన చెక్క, ఇగో సాజీరా, ఇలాచి, ఓకేనా. ఇగో మేస్, జావిత్రి అంటాం కదా అది, బిర్యానీ ఆకులు, స్టోన్ ఫ్లవర్, ఓకేనా. స్టోన్ ఫ్లవర్ అంటే ఇస్తారు ఎవరైనా. సో ఫ్రెండ్స్, మన పులావ్లోకి ఇగో రైస్, చిట్టి ముత్యాలు రైస్, ఇవి మంచి ఫ్లేవర్ ఉంటుంది పులావ్లోకి, ఓకేనా. ఇది ఒక 1 అవర్ బిఫోర్ నానబెట్టినా నేను, మీరు కూడా అట్లా నానబెట్టండి, మంచిగా వస్తుంది రైస్. ఇక పులావ్ కదా, పులావ్లోకి టమాటాలు, నెక్స్ట్ పసుపు, ఓకేనా. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ మనకు చికెన్ పులావ్ అంటే చికెన్ చూపించాలి కదా, చికెన్, ఇదిగో అల్లం వెల్లిగడ్డ, ఆయిల్, నెయ్యి. ఖచ్చితంగా నెయ్యి ఉండాలి, ఓకేనా. నెయ్యి లేకుండా బాగానే ఉంటుంది, ఏమి ఇబ్బంది పడదు. బట్ నెయ్యి ఉంటే ఏంటంటే ఫ్లేవర్ మంచిగా వస్తుంది. సో స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఇంకా భగవాన్ పెట్టేసిన పొయ్యి మీద, ఓకేనా. స్టవ్ ఆన్ చేసుకొని భగవాన్ వేడెక్కే వరకు వెయిట్ చేద్దాం. భగవాన్ వేడెక్కింది, ఇంకా ఆయిల్ వేసేసుకుందాం, ఓకేనా. నేను 1 kg chicken చేస్తున్నాను, దానికి సరిపడా వేసుకోండి. చూస్తున్నాం కదా, మా ఇంట్లో ఈ గరిటెతోనే నేను 3 వేసుకున్నా, ఎందుకంటే ఇంకొక స్పూను నెయ్యి కూడా వేసుకోవాలి. సో నెక్స్ట్ నెయ్యి వేసుకుంటున్నా ఒక స్పూను. ఆయిల్ వేడైపోయింది, మసాలాలు వేసేసుకుంటున్నా. మసాలాలు వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకుంటున్నా, మంచిగా కలుపుకోవాలి. ఇక ఆనియన్స్ వేస్తున్నా, మంచిగా పచ్చిమిర్చి కూడా అంతా మంచిగా ఎగిపోయింది. కొద్దిగా ఆనియన్స్ మంచిగా పులావ్ కదా, కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మంచిగా ఉంటుంది. మంచిగా వేసి కలిపేసుకోండి. చూస్తురా, మంచిగా మసాలాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఇగో పచ్చిమిర్చి ఈ కలర్ రావాలి, ఇట్లా వచ్చే వరకు వేయించుకోవాలి, ఓకేనా. ఇక ఉల్లిగడ్డలు మంచిగా వేగనీయాలి, ఓకేనా. చూసినాం కదా, ఉల్లిగడ్డలు మరీ బ్రౌన్ కాకుండా ఇట్లా వచ్చేటట్టు చేసుకోండి, ఓకేనా. ఉల్లిగడ్డలు మంచిగా వేగిపోయినాయి. ఇంకా నెక్స్ట్ అల్లం వెల్లిగడ్డ వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ వేసిన వెంబడే దాంతోపాటు పసుపు కూడా వేసుకోండి, ఓకేనా. ఇక అల్లం వెల్లిగడ్డ పసుపు వేసుకొని మంచిగా కొద్దిగా కలుపుకోండి, ఓకేనా. అల్లం వెల్లిగడ్డ అంతా మంచిగా కలవాలి. సో మంచిగా అల్లం వెల్లిగడ్డ వేగింది. నెక్స్ట్ పుదీనా వేసుకుంటున్నా, మంచిగా కలిపేసుకుందాం. సో నెక్స్ట్ కొత్తిమీర వేసుకుందాము. పుదీనా మంచిగా వేగిపోయింది. ఇక వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. సో మంచిగా వేగిపోయినాయి, టమాటాలు వేసుకుందాం ఇక. సో టమాటాలు వేసేసినాం కదా, మూత పెట్టుకొని కొద్దిగా టమాటాలు మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకుందాం, ఓకేనా? సో మనము కిలో చికెన్ తీసుకున్నాం కదా, కిలో చికెన్కి మీడియం సైజు ఒక 2 టమాటాలు వేయండి, ఎక్కువ వేయకండి. సో చూస్తున్నాం కదా, ఇగో టమాటాలు ఇట్లా మంచిగా మెత్తగా ఉడకాలి. ఇట్లా మెత్తగా అయింది కదా. సో నెక్స్ట్ మనం చికెన్ వేసేసుకుందాం, ఓకేనా? సో ఇక చికెన్ వేసేసుకుందాం నెక్స్ట్, ఓకేనా? సో ఇక చికెన్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి, ఓకేనా? సో నేను కిలో చికెన్ తీసుకున్నా కదా, కిలో చికెన్కి కిలో బియ్యం తీసుకున్నా, ఓకేనా? చిట్టి ముత్యాలు రైస్ తీసుకున్నా. నార్మల్ రైస్తో కూడా చేసుకోండి, ఇట్లా సూపర్ టేస్ట్ వస్తుంది. అవే ఉండాలని కాదు, ఒకవేళ ఉంటే చిట్టి ముత్యాలతో ట్రై చేయండి, సూపర్ ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉంటుంది ఆ ఫ్లేవర్ చిట్టి ముత్యాలతోనే. సో చూస్తున్నాం కదా, మంచిగా ఉడికేసింది చికెన్ కూడా, ఓకేనా? ఒకసారి కలిపేసుకుందాం. సో ఇట్లా మూత పెట్టద్దు, మూత పెట్టకుండానే ఉడకబెట్టాలి. మూత పెడితే ఏమవుతుంది అంటే వాటర్ కూడా వచ్చేసి మూత ఇప్పుడే ఉడికిపోతుంది. మళ్ళీ పులావ్ రెడీ అయ్యే వరకు అంతా ఆ రైస్లో ఎక్కడికక్కడ విడిపోతుంది. కాబట్టి మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి చికెన్. సో ఇప్పుడు మనం తినేంత ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఎంబడే ఇక కారం కూడా వేసేసుకోండి. పులావ్ కదా, కాస్త ఘాటు ఉండాలి. మీరు ఘాటు తక్కువ ఉండాలంటే తక్కువ వేసుకోండి, ఓకేనా? నేనైతే ఒక 4 స్పూన్లు వేస్తున్నా. ఒకవేళ సరిపోలేదంటే మళ్ళీ తర్వాత చెక్ చేసుకొని వేసుకుంటా. అన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు కారము కలిపేసుకుందాం మంచిగా. సో మన చికెన్లో మంచిగా కారం ఉప్పులా కొద్దిసేపు ఉడకబెట్టేద్దాము. ఉడికిన తర్వాత గరం మసాలా వేసుకుందాము. మనం వేసే గరం మసాలా మన వీడియో ఉన్నది ఇంకోటి, దాని లింక్ ఇస్తా డిస్క్రిప్షన్లో, చూడండి, ఓకేనా? ఫ్రెండ్స్ చూసారు కదా, మంచిగా కారం ఉప్పు మంచిగా పట్టింది చికెన్కి, మంచిగా ఉడికింది ముక్క కూడా ఒక 60% ఉడికింది. ఇక నెక్స్ట్ గరం మసాలా వేసుకుందాం. ఇక గరం మసాలా ఒక టీ స్పూన్ వేస్తున్నాను నేను. గరం మసాలా వేసుకున్నాం కదా, కలుపుకుందాం ఇక మంచిగా. మనం బియ్యం ఇగో ఈ చెంబుతో తీసుకున్నా, ఒక చెంబు తీసుకున్నా, ఇది కిలో కరెక్ట్ కిలో ఉంటుంది. ఇక దీంతో తీసుకున్నాం కదా, దీంతో 2 చెంబులు నీళ్ళు పోసుకుందాం, సరిపోతుంది మంచిగా రైస్కి. సో మసాలాలో మంచిగా ఉడికింది, ఇగో కారం ఉప్పు మసాలాలో మంచిగా ఉడికింది, నూనె పైకి తేలుతుంది కదా. ఇక ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. ఇంకో చూసిరు కదా, మంచిగా నీళ్ళు పోసేసుకున్నాము. ఇక ఇప్పుడు ఈ స్టేజ్లో ఎవరైనా ఉప్పు కారాలు తక్కువ ఉన్న వాళ్ళు మంచిగా రుచి చూసి కలుపుకోండి కావాలంటే. అన్నీ పర్ఫెక్ట్ సరిపోయినాయి నాకైతే. సో ఇక మనం మూత పెట్టుకొని మంచిగా ఎసరు వచ్చేదాకా మసాలా పెడదాం, ఓకేనా? దోస్తులు చూద్దాం. ఇక చూసిరు కదా, మంచిగా మసులుతుంది కదా. ఇక రైస్ వేసుకుందాం, మన చిట్టి ముత్యాల రైస్, ఓకేనా? జాగ్రత్త వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నీళ్ళు చిత్తే ప్రమాదం ఉంది, మన మీద పడతాయి కదా నీళ్ళు, చాలా మెల్లగా వేసుకోండి చూసి.
సో రైస్ వేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకుందాం, ఓకేనా? రైస్ని మంచిగా వాటర్లో చలో మూత పెట్టేసుకుందాం, ఓకేనా?
సో మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. చూసారు కదా, అగో మంచిగా ఉడికేస్తుంది. ఇక మంచిగా కలుపుకోవాలి, ఓకేనా? లేకుంటే అడగంటిపోతుంది, కింద మాడిపోయినట్టు అవుతుంది. మంచిగా కలుపుకోరు, ఓకేనా? ఒకసారి అట్లా మంచిగా కలిపేసుకొని మొత్తం కలగలిపేసి మంచిగా ఇక నెయ్యి వేసుకోవాలి పైనుంచి. మంచిగా నెయ్యి వేసుకోర్రి, మంచిగా ఫ్లేవర్ వస్తుంది, ఓకేనా? మంచి టేస్ట్ వస్తుంది నెయ్యి వేసుకుంటే. బర్రె నెయ్యి వాడుకోండి, ఇంకా మంచిగా ఉంటుంది. లేదా ఆవు నెయ్యి ఉందంటే ఆవు నెయ్యి కూడా వాడుకోర్రి, ఏం కాదు, మంచిగా ఉంటుంది. ఇక నెయ్యి వేసుకున్న తర్వాత మంచిగా అల్యూమినియం ఫాయిల్స్తోనే అట్లా క్లోజ్ చేసేసుకోండి భగవాన్ అని. మంచిగా అట్లా క్లోజ్ చేసుకున్న తర్వాత పొయ్యి మీద చూస్తున్నారు కదా, కడాయి పెట్టేసిన. మంచిగా కడాయి పెట్టేసి దాన్ని మంచిగా వేడయ్యే వరకు వెయిట్ చేసేసి, కడాయి మంచిగా వేడైనాక, ఓకేనా, ఈ భగవాన్ని తీసి దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మంచిగా ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని రైస్ని ఉడకబెట్టండి.
చలో ఫ్రెండ్స్, మన పులావ్ చూసేసుకుందాం. ఇంకా అంతా అయిపోయింది, రెస్ట్ ఇచ్చేసినాము. సో చూద్దాం. ఇంకా చూసారు కదా, మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం, ఓకేనా? ఇక కలిపేస్తున్నా, కింద మీద మంచిగా ఇట్లా కలిపేద్దాం. సరే, స్మెల్ మాత్రం అదిరిపోయింది. సో మన వేడి వేడి చికెన్ పులావ్ టేస్ట్ చేద్దామా మరి, ఏమంటారు? నేను టేస్ట్ చేస్తా అనుకుంటారా? ఈరోజు నేను టేస్ట్ చేయ, ప్రజలతో చేపిద్దాం. ఎందుకంటే ఎప్పుడు నేనే చేసుకొని నేనే టేస్ట్ చేసి చెప్తున్నా అని అనుకుంటుంటారు మీరు, అన్ని వీడియో చెప్తున్నాను. ఈరోజు అట్లా కాదు, మంచిగా ప్రజల దగ్గరికి వెళ్ళిపోదాము. సో మనం మంచిగా షామీర్పేట కట్టమైసమ్మ తల్లి ఉన్నది, అక్కడ వెళ్ళి ఆమె దర్శనం చేసుకొని అక్కడ ఉన్న ప్రజలతోని మన పులావ్ని టేస్ట్ చేపిద్దాం, ఓకేనా? సో ఫ్రెండ్స్, షామీర్పేట కట్టమైసమ్మ తల్లి దగ్గరకు వచ్చేసినాం. ఇంకా నేను, తమ్ముడు జగదీష్, మా తమ్ముడిని ఇంతవరకు చూసి ఉంటారు. మనము గ్యాజెట్స్కి సంబంధించి చేసినాం కదా, యూట్యూబ్ గ్యాజెట్స్, అప్పుడు చూసి ఉంటారు కదా జగదీష్ని. సో ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత మళ్ళీ వచ్చి పబ్లిక్ ఒపీనియన్ తీసేసుకుందాం, ఓకేనా? సో వచ్చేసిన టెంపుల్ దగ్గరికి టెంకాయ తీసుకున్నాము, దర్శనానికి వెళ్ళిపోదాం ఇంకా, ఓకేనా? దర్శనానికి వెళ్ళిపోయి మంచిగా అమ్మవారిని దర్శించుకుందాం. చలో రండి ఇక. సో మనం దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చేసినాము. లోపలికి కెమెరా అలా ఉందో లేదో తెలియదు, సో అందుకే లోపలికి తీసుకెళ్ళలే కెమెరాను. దర్శనం చేసుకొని అమ్మవారికి టెంకాయ కొట్టేసి వచ్చేసినాము. సో నెక్స్ట్ మనము ఫుడ్ తీసుకొచ్చినాం కదా, ఆ ఫుడ్ దానికి సంబంధించిన రివ్యూస్ ప్రజలతో తీసుకుందాం. ఇక్కడ వచ్చిన వాళ్ళతోనే జెన్యున్ రివ్యూ తీసేసుకుందాం ఇంకా, ఓకేనా? చలో వెళ్దాం ఇంకా. సో చూస్తున్నాం కదా, ఇదంతా పార్కింగ్ పెట్టేసారు కదా ఇక్కడ, ఇదంతా పార్కింగ్. సో మనము ఫుడ్ ఇంటికాడ నుంచి అయినా తెచ్చుకోవచ్చు, లేదంటే ఇట్లా ఇక్కడే వండుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. లేదంటే ఇక్కడ వండిస్తారు, డబ్బులు ఇచ్చేస్తే ఇక్కడ వండిచ్చేస్తారు అంతా.
చూస్తారు కదా, ఇవన్నీ షాపులన్నీ అవే వంట చేసుకోవడానికి. మనం చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళకు డబ్బులు ఇస్తే కిలో చొప్పున ఎంత అని తీసుకుంటారు వాళ్ళు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, షామీర్పేట కట్టమైసమ్మ తల్లి దేవస్థానం దగ్గర ఇంకో ఆదివారం ఇంత బిజీ ఉంటుంది. జనాలు అందరూ ఫ్యామిలీతో వచ్చేసి ఫుల్గా ఇట్లా వంటలు చేసేసుకుంటారు, ఫ్యామిలీతో గడుపుతారు మంచిగా. ఇక జనాలు ఎట్లున్నారు చూసారు కదా. ఇదంతా టెంపుల్ పైన ఉంటుంది, అదంతా అమ్మవారి టెంపుల్ అక్కడ పైన ఉంటుంది. సో చూస్తున్నాం కదా, మంచిగా వచ్చేసినాం, కిందకి కూడా వచ్చేసినాము. అటు చివరికి వెళ్ళిపోయి చూసేద్దాము, అంతా చూద్దాము. ఇక్కడ మంచిగా చెరువు నుంచి వచ్చే వాటర్ కూడా ఉంటుంది ఫుల్గా. సో అది కూడా చూసేద్దాము, వాటర్ ఉందా లేదా, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోతుంది కదా, దాన్ని బట్టి చూద్దాం. ఇంకా వాటర్ అయితే లేదు, మొత్తం ఎండిపోయింది. చూస్తున్నాం కదా, ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చిన తర్వాత మనం స్టే చేయాలనుకుంటే టెంట్లు అవి కావాలి కదా. ఈ టెంట్లు, టేబుల్స్, కుర్చీలు ఇవన్నిటికి సంబంధించింది ఇక ఇక్కడ వేసిర్రు చూసిరా. అక్కడ నెంబర్లు కూడా వేసిర్రు, మొబైల్ నెంబర్లు. ఎవరైనా వచ్చిన వాళ్ళు ఈ నెంబర్లో కాల్ చేసి మీకు కావాల్సినవి తీసుకోవచ్చు మాట్లాడుకొని. సో ప్రస్తుతానికి మనం ఇప్పుడు చెరువు దగ్గరకు వచ్చేసినాం. చెరువు వెనకాల ఇది బ్యాక్ సైడ్ అంతా ఇది అక్కడ టెంపుల్ కనబడుతుంది కదా, అదంతా టెంపుల్ నుంచి బ్యాక్ సైడ్ ఇదంతా. సో ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బాగుంటుంది, కానీ ఈవినింగ్ టైంలో తొందరగా బయట పంపించేస్తారు, ఉంచారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ నీళ్ళకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి అట్లా. బ్రదర్ రండి, పేరు?
నా పేరు అష్రఫ్,
అష్రఫ్. ఎక్కడ నుంచి మీరు?
హైదరాబాద్,
హైదరాబాద్. ఎక్కడ హైదరాబాద్లో?
బేగంపేట సార్.
బేగంపేట నుంచి వస్తున్నారు. మన ఇక్కడ రివ్యూ తీసుకుందాం బ్రదర్ది. నేను ఇచ్చిన పులావ్ తీసుకోమని, ఒకసారి పులావ్ తిని టేస్ట్ చేయండి బ్రో. జెన్యున్ రివ్యూ ఇచ్చేయండి ఎట్లా ఉన్నది అని.
బాగానే ఉంది బ్రో, స్పైసీ ఉంది, బాగానే ఉంది. నాకైతే మంచిగానే అనిపించింది.
మంచిగా అనిపించింది. ఓకే, ఇది రేటింగ్ ఎంత ఇస్తారు 5కి?
4.5.
4.5. ఒకవేళ దీనికి ఒక అమౌంట్ ఫిక్స్ చేయాలనుకోండి, ఇప్పుడు బయట రెస్టారెంట్స్లో ఉన్నది కదా, దాని ప్రకారం చూసుకుంటే మనము దీనికి ఒక అమౌంట్ ఫిక్స్ చేయాలంటే ప్రైస్ ఎంత పెట్టచ్చు దీనికి?
100 to 120 పెట్టవచ్చు. అంటే స్టార్టింగ్లో అయితే తక్కువ
అంటే ఒక బిర్యానీ క్వాంటిటీ, ఇప్పుడు హండీ ఇట్లా అంటారు కదా, ఇప్పుడు ఒక బిర్యానీ 250 రూపీస్ ఉందనుకుందాం, ఆ క్వాంటిటీ ప్రకారం చూసుకుంటే దీనికి ఎంత ఇవ్వచ్చు?
150 వరకు.
150. ఓకే, ఇంకేమైనా దీంట్లో మార్పులు చేర్పులు ఏమైనా చేసేటివి ఉన్నాయంటారా?
స్పైసీ ఉంది కానీ అందరు స్పైసీ మరీ ఇంత తింటారని నేను అనుకోవట్లేదు.
ఓకే,
కొంచెం స్పైస్ తగ్గించేస్తే సరిపోతుంది.
కొద్దిగా. ఓకే, సో బ్రదర్ చెప్పిన ప్రకారం అయితేనేమో స్పైసీ కొద్దిగా తగ్గించుకొని పెడితే బాగుంటుంది అని అంటున్నారు. ఎందుకంటే అందరూ స్పైసీ తినలేరు కదా, సో దాన్ని బట్టి కొద్దిగా కన్సిడర్ చేసుకొని కొద్దిగా స్పైసీ తగ్గిస్తే బాగుంటుంది అని చెప్తున్నారు. Thank you bro, genuine review ఇచ్చినందుకు. ఓకేనా అన్న, మీ పేరండి?
చైతన్య అన్న.
చైతన్య. ఎక్కడి నుంచి వస్తారు?
బాలనగర్ నుంచి.
బాలనగర్ నుంచి ఇక్కడ వచ్చారా?
అవునన్న.
ఓకే, ఎవ్రీ వీక్ వస్తారా లేదంటే ఎట్లా?
అంటే ప్లాన్స్ ఏమైనా ఉంటే వస్తాను.
ఓకే, మీకు వెజ్ ఇష్టమా నాన్ వెజ్ ఇష్టమా?
నాన్ వెజ్ ఇష్టం maximum.
Non veg. Okay, non వెజ్లో ఏది ఇష్టం?
Chicken items plus fish, prawns అట్లా.
okay, ఇప్పుడు మామూలుగా హైదరాబాద్ అంటేనే బిర్యానీ కదా, సో పులావ్స్ కూడా ఈ మధ్యన ట్రెండ్ అయింది.
అవును. అవును.
సో మీకు ఏది ఇష్టం?
నాకు ఎక్కువ మ్యాక్సిమం అయితే బిర్యానీ తింటాను నేను.
బిర్యానీ.
బిర్యానీ మ్యాక్సిమం.
ఓకే, సో నేను రెస్టారెంట్ నుంచి ఒక పులావ్ తీసుకొని వచ్చినాను.
ఓకేనా?
సో ఆ పులావ్ ఎట్లుంది, దానికి రేటింగ్ ఎంత ఇవ్వగలరో చెప్పాలి నువ్వు, ఓకేనా?
ఓకే.
సో నేను తీసుకొచ్చిన, టేస్ట్ చేయండి. అందుకో, సో పట్టుకోండి. సో జెన్యున్ రివ్యూ ఇచ్చేయండి. పులావ్ ఒక రెస్టారెంట్ నుంచి తీసుకొచ్చినది, టేస్ట్ చేసి ఎట్లుందో చెప్పండి. ఇదిగో చికెన్ పులావ్ అది.
Okay bro, it's good.
Okay అన్న, బాగుంది.
Like spicy.
స్పైసీగా ఉంది, పీసులో క్వాలిటీ ఉంది, స్మూత్ ఉంది, కుకింగ్ కూడా బాగుంది అసలు.
ఓకే, ఫ్లేవర్ ఎట్లుంది అది? రైస్ అంటే ఇంకేమన్నా మార్పులు చేర్పులు చేసుకునేట్టు ఏమన్నా ఉందా దీంట్లో?
ఏం లేదు బ్రో, అంతా కరెక్ట్గా స్పైసెస్ అనేసి కరెక్ట్గానే యాడ్ అయినాయి.
ఓకే, taste బాగుంది అంటారు.
It's good, it's good.
So దీనికి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు? 5లో
10 కంటే
5లో అయితే 3.24.
5కి ఎంత రేటింగ్ ఇవ్వచ్చు?
5కి 4 ఇస్తా బ్రో.
4 ఇస్తారా? ఓకే, ఒకవేళ దీనికి మన కాస్ట్ ప్రైస్ మనం అనుకుంటే ఎంత ఇవ్వచ్చు? అంటే ఇది క్వాంటిటీ కాకుండా మామూలుగా బిర్యానీ ఇప్పుడు ప్రస్తుతానికి బయట 250 మినిమం బిర్యానీ నడుస్తుంది కదా, సో మనం అదే క్వాంటిటీలో ఇచ్చేస్తే దీనికి ఎంత పెట్టవచ్చు అంటారు పులావ్కి కాస్ట్?
పులావ్గా బ్రో, పులావ్ అంటే ఒక 220 రూపీస్ అయితే okay bro.
220 rupees. Okay.
Okay, but quantity ఇంకా కొంచెం ఇంక్రీజ్ చేయాలి.
అదే అంటే అదే అడుగుతున్నా, బయట బిర్యానీ ఇస్తారు కదా, అంత క్వాంటిటీ ఇచ్చి 220 రూపీస్ పెడితే ఓకే అంటారు,
ఇంక్రీజ్ చేయాలి.
ఓకే ఓకే, బాగుంది, నిజంగానే బాగుంది బ్రో.
బాగుంది అంటారు, నిజంగా బాగుంది అంటారు.
స్పైసీ ఉందన్న, స్పైసీ ఉంది, క్వాలిటీ ఉంది, స్మూత్ ఉంది, పీస్ కూడా స్మూత్ ఉంది,
అంటే మామూలుగా స్పైసీ కావాలంటారు కదా, అంటే మీరు స్పైసీ తింటారా?
అందరు నార్మల్గా
స్పైసీ కూడా ఓకే ఉంది.
ఓకే ఉందా?
తెలంగాణలో అంటే అందరు స్పైసీగానే అంటారు బ్రో, స్పైసీ సెలెక్ట్ చేసుకుంటారు.
ఓకే. ఓకే, సో చూసారు కదా, స్పైసీ ఉంది అంటున్నారు. 4 అండ్ 5కి 4 ఇస్తా అంటున్నారు రేటింగ్. అండ్ ఒకవేళ ఇది రెస్టారెంట్లో మంచి బిర్యానీ రేంజ్లో పెట్టాలి, ప్రైస్ పెట్టాలి అని అంటే 220 రూపీస్ చెప్తున్నారు బ్రదర్ వాళ్ళు. సో చూసారు కదా, జెన్యున్ రివ్యూ ఇది, మేమేం కల్పించి ఏం చెప్పలేదు. ఇక్కడ అన్న వాళ్ళు వచ్చారు, చూసి వీడియో తీస్తున్నామని చెప్పి అన్న వాళ్ళు వచ్చారు. అన్న ఇది చూసి టేస్ట్ చేసి చెప్పండి ఎట్లుందో. చికెన్ పులావ్ ఇది.
బాగుందన్న, టేస్ట్ సేమ్ మన ఇంట్లో చేసినట్టే ఉంది. తెలంగాణ ఫుడ్ చాలా బాగుంటుంది కాబట్టి ఇది మన పలావ్ అంటున్నారు, చాలా బాగుంది, ఇంట్లో చేసినట్టు ఉంది మనకైతే.
ఓకే, టేస్ట్ ఎట్లా మంచిగా అనిపిస్తుందా?
స్పైసెస్ కూడా అన్నీ బాగున్నాయి.
ఓకే, సో మీరు దీనికి ప్రైస్ ఒక క్వాంటిటీ ఇచ్చేసి దీనికి ఒక రేటు ఫిక్స్ చేయండి అంటే ఎంత ఫిక్స్ చేస్తారు?
ఇది సేమ్ మన ఇంట్లో చేసినట్టు మన అమ్మ రుచులు. మేమైతే 199 అనుకుంటున్నాం బ్రో, జెన్యున్.
199 జెన్యున్ 199కి ఒక బిర్యానీ ఇచ్చే క్వాంటిటీలో ఇవ్వచ్చు.
మన ఇంట్లో క్వాంటిటీ ఇవ్వచ్చు, 100% నడుస్తుంది.
సో నడుస్తుంది అంటారు అట్లా 100%.
ఓకే.
ఓకే, సో మీకు నచ్చిందా ఇది?
నచ్చింది బ్రో, 100% నచ్చింది.
స్పైసీ లెవెల్స్ కూడా అన్నీ ఓకేనా? ఇట్లా పెట్టొచ్చు అంటారా?
బరాబర్ ఇంట్లో మమ్మీ ఎట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అట్లా ఉంది బరాబర్ ఇది.
అట్లా ఉంది. ఓకే, ఎక్కడి నుంచి బ్రో మీరు?
మేము ఇక్కడ బాలనగర్ నుంచి బ్రో.
ఓకే, మీరు కూడా బాలనగర్. ఓకే, పేరు?
నా పేరు విక్రమ్.
ఓకే, సో చూసారు కదా, విక్రమ్ అన్నది కూడా రివ్యూ తీసుకున్నాము. అన్న రివ్యూ ప్రకారం మాత్రం 199 రూపీస్ పెట్టొచ్చు అని చెప్పిండు. సో ఫ్రెండ్స్, మనం వేరే ఇంకా వాళ్ళతో వచ్చినాం రివ్యూ తీసుకోవడానికి. అన్న పేరేందన్న?
రాజు.
రాజు. ఎక్కడి నుంచి అన్న?
మన కార్ఖానా.
కార్ఖానా, సికింద్రాబాద్ కార్ఖానా నుంచి వస్తున్నారు అన్న. వాళ్ళు రెగ్యులర్గా వస్తారా అన్న ఇక్కడ?
అన్న అంటే ఒక 3 మంత్స్కి ఒకసారి అట్లా వస్తుంటాం.
3 మంత్స్కి ఒకసారి. ఓకే అన్న, మీ పేరన్నా?
శ్రీనివాస్.
శ్రీనివాస్, మీరు ఎక్కడి నుంచి?
మేము కూడా అక్కడనే సికింద్రాబాద్.
సో 3 మంత్స్కి ఒకసారి వస్తారు. ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగుంది.
ఇంతకుముందుకి ఇదంతా
మేము మొత్తం ఫ్యామిలీ వచ్చినాము, ఇద్దరు రెండు ఫ్యామిలీలు.
ఓకే, మీ పేరమ్మా?
సంధ్య.
సంధ్య, కార్ఖానా.
కార్ఖానా.
సో వీళ్ళకి మన ఫుడ్ తీసుకొచ్చినాం కదా, టేస్ట్ చేపిద్దాము, ఎంత రివ్యూ ఇస్తారు ఏందనేది కనుక్కుందాం. అన్న, ఇది ఫుడ్ తీసుకొచ్చిన, సో టేస్ట్ చేసి దానికి మీ రివ్యూ చెప్పండి, జెన్యున్గా చెప్పండి.
ఓకే అన్న.
ఫ్రాక్ వీడియో అయితే కాదు కదా, టెస్ట్ చేయించి నువ్వు మజాక్ చేయకు.
కాదు కాదు కాదు, మజాక్ ఏం లేదన్న, మజాక్ లేదు, లేదు లేదు, అట్లా ఏం లేదు, మీకు అలవాడుతుంది అన్న.
ఫ్రాక్ చేసి మేము ఫ్రాక్ వీడియో చూస్తాం అట్లానే. ఇక ఇది పంది మాంసం, ఇది అది మాంసం, అని మళ్ళీ మాకు పరిశాన్ చేస్తారు మీరు.
ఓకే అన్న.
లేదు లేదు, అట్లా కాదు, చూడు
ఓకే అన్న.
మళ్ళీ తిన్నాక ఇది అది ఇది అది
పులావ్ తీసుకొచ్చిన నేను యాక్చువల్గా, చికెన్ పులావ్ అది.
చికెన్ పులావ్ ఓకేనా? రైట్ అన్న. ఓకేనా?
మీరు టేస్ట్ చేసి జెన్యున్గా చెప్పండి. ఇంకో స్పూన్ జగదీష్,
అన్న బాగుందన్న,
బాగుంది. ఒక్కొక్కటి ఇస్తే బాగుంటుంది అందరికి.
మీరు కూడా టేస్ట్ చేయండి.
సూపర్ ఉంది, బాగుందన్న,
ఒకటి ఇస్తే ఏమన్నా మీకు, మేము ఎంతమంది ఒక్కొక్కటి ఇస్తే బాగుంటుంది.
ఇంకోటి ఇచ్చాను. ఇస్తా ఇస్తా ఇస్తా.
బాగుందన్న, టేస్ట్ బాగుంది.
దానికి ఎంత రివ్యూ ఇస్తారు? 5కి ఎంత ఇస్తారన్న మీరు? రేటింగ్ ఎంత ఇస్తారు
5కి 5 ఇస్తాం,
చెప్పండి.
చెప్పిన బాగా చెప్పింది కదన్న, పైకి
5కి 5 ఇస్తాం.
తను ఇంకా టేస్ట్ చేయలేదు.
లే డీజిల్ ఆయన చెప్పిన ఆయన ఎక్కువ చూస్తుంటాడు మా అట్లా అని.
మామూలుగా ఎంత రేట్ పెట్టొచ్చు ఇది ఒకవేళ రెస్టారెంట్లో అమ్మాలనుకుంటే? ఒక బిర్యానీ మనకి మ్యాక్సిమం 200 అట్లా ఇస్తారు కదా,
అంటే ఇది సింగిల్ కదా అన్న, సింగిల్ కదా, సింగిల్
ఇది సింగిల్
ఫుల్ అయితే ఎంత ఇస్తారు?
ఫుల్ అంటే 250 ఇవ్వచ్చు అన్న.
ఇవ్వచ్చా? ఒకసారి మీరు తినండి, తిని టేస్ట్ చేయండి.
ఇవ్వచ్చు అన్న. సింగిల్ అయితే మనకు 150 అన్న.
సింగిల్ అయితే 120 ఇవ్వచ్చు.
ఓకే ఓకే ఓకే,
ఎందుకంటే నార్మల్ పబ్లిక్ కూడా అందుబాటులో ఉండాలి.
అదే అదే.
నార్మల్ పబ్లిక్ 110, 100 ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే, మీరు ఒకసారి తిని చెప్పండి.
మళ్ళీ ఫ్రాక్ చేయరు కదా మీరు.
ఫ్రాంక్ ఏం లేదన్న, రియాలిటీ ఇదంతా, ఫ్రాంక్ ఏం లేదు. మేడం రండి, మీరు కూడా ఇవ్వండి.
మళ్ళీ ఫ్రాక్ చేసి ఇది పంది మాంసం, ఆ మాంసం, ఈ మాంసం.
అట్లా ఏం లేదు, మీకు పీస్ చూస్తే కనబడుతుంది కదన్న.
బాగుంది, బాగుంది టేస్ట్ అయితే.
బాగుందన్న. కానీ ఏంటంటే ఇది నార్మల్ పబ్లిక్కి జెన్యున్గా అంటే ఒక 999 అట్లా పెడితే బాగుంటుందని నా ఒపీనియన్.
అందుబాటులో ఉండాలంటారు. ఓకే ఓకే, thanks అన్న, రివ్యూ ఇచ్చి కరెక్ట్ ఇచ్చారు మీరు. మేడం మీరు టేస్ట్ చేసి చెప్తారా?
ఎందుకంటే పబ్లిక్ అంతా మనకు
బాగుందన్న.
అంటే స్పైసీ లెవెల్స్ కానీ, అంటే ఈ టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది మీకు?
కొంచెం స్పైసీ ఎక్కువైంది.
ఓకే, మీరు స్పైసీ తినరేమో.
అని బాగాలేనా పర్వాలే, బాగుంది.
ఓకే ఓకే.
ఓకే అన్న. అట్లా స్పైసీ జర ఉంటేనే బాగుంటుంది జర.
సో
ఇప్పుడు ఇంట్లో అయితే నార్మల్గా తింటూ ఉంటాము, జర బయటకు వచ్చినప్పుడు స్పైసీ తింటేనే జర కొంచెం జర టేస్ట్ బాగుంటుంది.
అవును, అంటే సో ఇది రెస్టారెంట్కి వెళ్ళి తెచ్చింది కదా యాక్చువల్గా, నేను తయారు చేసిన నా చేతులతోనే.
ఓకే అన్న. ఓకే ఓకే అన్న.
సో ఓకే
కొంచెం స్పైసీ ఎక్కువైందన్న.
ఓకే.
అన్న, మీ పేరేందన్న?
వెంకట్ అండి.
వెంకట్. ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ షామీర్పేట అండి.
షామీర్పేట అన్న మీది లోకల్.
లోకల్.
సో నేను ఒక ఫుడ్ తీసుకొచ్చినా, ఇది మన పులావు, బిర్యానీ కాదు పులావు.
ఓకే.
ఇది టేస్ట్ చేయండి, ఎట్లుంది చెప్పండి. దీనికి రేటింగ్ ఎంత ఇస్తారు, ఒకవేళ ప్రైస్ పెడితే ఎంత ప్రైస్లో ఇవ్వగలరో చెప్పండి, మీరు టేస్ట్ చేసి చెప్పండి, ఓకేనా?
ఓకే. రైట్. అది. టేస్ట్ అయితే బాగుంది. ట్రెడిషనల్‌గా అనిపిస్తుంది.
ఓకే,
ఓకే. మంచిగా స్పైసీగా కూడా ఉంది.
మేము ఏమనుకుంటామో అని చెప్పి మీరు రివ్యూ మాత్రము ఏమి ఇవ్వకండి, మీకు నచ్చిన రివ్యూ చెప్పండి, మీకు ఎట్లా అనిపించిందో రియల్గా చెప్పండి.
రియల్లీ టేస్ట్ అయితే it's fine.
Okay okay
అంటే లైక్ స్పైసీగా అనిపిస్తుంది. ట్రెడిషనల్‌గా అంటే తెలంగాణ ఫుడ్ లాగా అనిపిస్తుంది.
okay okay
It's nice. Same ఇదే ప్యాక్ అయితే కనుక ప్రైస్ అనేది మనం ఒక 100 to 120 rupees fix చేయొచ్చు.
okay.
Same
Full, అదే ఫుల్ అయితే
ఫుల్ అనేది after seeing the quantity I can decide. ఇప్పుడు మనం చెప్పలేం.
ఇప్పుడు మనం హోటల్కి వెళ్తాం కదా, ఒక బిర్యానీ ఇస్తారు, ఒక పర్సన్కి 250 రూపీస్ బిర్యానీ అట్లా ఇస్తారు కదా, ఓ హండీలో ఇస్తారు కదా, ఆ దానికైతే ఎంత క్వాంటిటీ, ఎంత రేట్ ఇవ్వచ్చు మనం?
రైట్. యాహ్! ఓకే. హ్మ్. హ్మ్. హండీ అయితే approximately 250 to 300 rupees fix చేయొచ్చు.
300 రూపీస్ ఇవ్వచ్చు ఇది దానికి.
ఇవ్వచ్చు. Yeah!
Rating ఎంత ఇస్తారన్న ఇది దానికి?
Out of 5 or 10?
Out of 5
5 I can rate it a 4.
4.
Yeah!
Okay, thank you అన్న.
Thank you.
So మీరు బ్రదర్?
ప్రభాకర్ ప్రభాకర్ షామీర్పేట నుంచి వచ్చాను.
ప్రభాకర్. ఓకే ఓకే. ఎంత మీరు ఎట్లా అనుకుంటున్నారు ఫుడ్ ఎట్లుంది, పులావ్ ఎట్లుంది?
బాగుంది, రేట్ బాగుంది.
ఓకే
కొంచెం స్పైసీ తగ్గితే ఇంకా బాగుంటుంది.
ఓకే, స్పైసీ తగ్గాలంటారు.
స్పైసీ ఎక్కువగా ఉంది కొంచెం.
ఓకే ఓకే ఓకే,
ఎనీవే బాగుంది. సో నేను కూడా రేటింగ్ 4 ఇస్తానండి.
4 ఇస్తారా? ఓకే. అసలు యాక్చువల్గా ఏంటంటే ఈ పులావ్ నేనే చేసిన బ్రో, ఇది నా చేతులతో చేశాను నేను యాక్చువల్గా.
Okay. Oh! Nice.
ఎందుకంటే జనాలు తెలియాలి కదా, ఒక ఫుడ్ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పెడతారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
సో నేను కూడా రెస్టారెంట్ ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా.
Good. Good. Good.
So మనము రేట్స్ ఫిక్స్ చేసేటప్పుడు ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళని అడుగుని ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ రేట్ ఎట్లా అంటే వాళ్ళన్నదానికి కాకుండా మనం అనుకున్నది కాకుండా ఒక అందరికీ అందుబాటులో ఉండేలాగా చేద్దామని చెప్పి నేను ఇట్లా చిన్న కాన్సెప్ట్ తీసుకొని వచ్చి Reviews తీసుకుంటున్నాను ప్రజల నుంచి.
Feedback తీసుకుంటే good. Good. Good.
So Me thank you bro, and చాలా thanks me Review ఇచ్చినందుకు, జెన్యున్ రివ్యూ ఇచ్చినందుకు.
Excellent. All the very best for your business. Okay. Right. Nice. Nice.
Okay, So చూసారు కదా, బిర్యానీకి మామూలుగా ఫుల్ అయితే 250 నుంచి 300 ఇవ్వచ్చు.
Right.
సారీ పులావ్కి. సింగిల్ పులావ్ అయితేనేమో 110 120 వరకు ఇవ్వచ్చు అని చెప్తున్నారు అన్న వాళ్ళు. సో చూసారు కదా ఫ్రెండ్స్ రివ్యూస్ మన పులావ్ గురించి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పండి, ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ వేరొక చోట కలుద్దాం. ఓకే, అంతవరకు సెలవు, బాయ్ బాయ్. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.